హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేనైతే వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, వెజ్ బిర్యానీకి కావాల్సిన హోల్ గరం మసాలా అయితే రెండు స్టార్ పువ్వు, రెండు ఇలాచి, రెండు మరాఠీ మొగ్గ, రెండు ఇంచుల చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, ఇంకా అప్పటికప్పుడే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకున్నాను. ఇంకొచ్చేసి వెజిటేబుల్స్ క్యారెట్, బీన్స్, ఆలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా ఆకులను తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని గిన్నెలో నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క మసాలా దినుసుని అయితే వేసుకున్నాను. ఈ మసాలా దినుసులు వేగాక అప్పటికప్పుడే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న కొత్తి పుదీనా ఆకులను అయితే వేసుకోవాలి. ఇలా పుదీనా ఆకులు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా పచ్చి బఠానీ అండ్ బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యంకి అయితే నాలుగు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది కదా మెజర్మెంటు. అందుకని నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే కాదండి, నార్మల్ రైస్తోనే వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను ఇక్కడ. ఇంకొకటి వచ్చేసి ఈ వెజ్ బిర్యానీలోకి అయితే నేను కర్రీ ఏం చేయట్లేదు, ఓన్లీ రైస్ మాత్రమే. కాబట్టి రైస్కి ఎంత సాల్ట్ సరిపోతుందో అంత ఇక్కడ బిర్యానీలోనే యాడ్ చేశాను. కర్రీ చేస్తే కర్రీ చేసినట్టు ఉంటే మాత్రం బిర్యానీలో కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. కర్రీ చేయట్లేదు, అందుకని రైస్కి ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ బిర్యానీలోనే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ధనియాల పొడి కూడా వేస్తాం కదా, ధనియాల పొడి వల్ల బిర్యానీకి మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. మీరు బిర్యానీ ఏ విధంగా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను. చూడండి, నాలుగు గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నాను కదా. ఈ వాటర్ మరుగుతుంటే మాత్రం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ ధనియాల పొడి రెండు యాడ్ చేసుకోవాలి.
ఈ వాటర్ మరుగుతుంటే అప్పుడు మనం బియ్యం కడిగేసి అరగంట సేపు నానబెట్టుకున్నాను కదా, ఆ బియ్యంనైతే ఇప్పుడు దీని మరుగుతున్న నీటిలో అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మరుగుతున్నది కదా. ఇప్పుడైతే నీ ఇప్పుడు బియ్యం వేసుకొని అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ని అయితే చెక్ చేసుకోవాలండి. చప్పగా ఉంటే మళ్ళీ తర్వాత కలుపుకోలేం కదా. ఇప్పుడు సాల్ట్ పడితే యాడ్ చేసుకోవాలి, ఇంకా పట్టకపోతే అయితే ఇంకా అంతే అండి. ఇంకా అంతే, వెరీ సింపుల్ అండి. వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయినట్టే. చూడండి, ఈ రోజటి వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఓన్లీ వెజ్ బిర్యానీ సింపుల్గా చేసుకోవచ్చు కదా, వెజిటేబుల్స్ ఉంటే చాలు, వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయినట్టే. ఓకే అండి, బాయ్. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.